వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ బకాయిలు అలానే పిఆర్సీ ఎప్పుడు, పూర్తి సమాచారం ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ముందుగా మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో పెన్షనర్లతో షేర్ చేయండి. అయితే పూర్తి సమాచారాన్ని ముందుగా telugunewstime.in అనే వెబ్సైట్ ద్వారా అందజేయడం జరిగింది. ఎవరైనా వెబ్సైట్ చూడలేనట్లయితే ఇప్పుడు విజిట్ చేయండి. ఉచితంగా వచ్చే ప్రతి ఒక్క ఎంప్లాయీస్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందు పొందగలుగుతారు. ఇక లేట్ చేయకుండా వచ్చిన అప్డేట్స్ ఏంటనేది పూర్తి సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. ఇక డిఏ బకాయిలు పిఆర్సీ ఎప్పుడెప్పుడు ఇస్తారని ఉద్యోగులంతా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సంక్రాంతి పండుగలు పోయింది, వచ్చే ప్రతి ఒక్క పండుగలు కూడా పోయినప్పటికీ కూడా ఫలితం లేకపోయిందని ఉద్యోగులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబ అవసరాల కోసం దాచుకున్న డబ్బులు, జీతంతో పాటు రావాల్సిన డిఏలు, సరెండర్ లీవులు, పిఆర్సీ బకాయిలు, పదవి విరమణ తర్వాత వచ్చే బకాయిలను చెల్లిస్తుందని ఉద్యోగులంతా కూడా ఆశగా ఎదురు చూస్తున్నా ఫలితం లేకుండా పోయిందని ఏపీజేఏసీ ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. ఇకపోతే 12వ పిఆర్సీ కమిషన్ ప్రకటించి 8 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా దాని చైర్మన్కు కనీసం సీటు లేదని, సిబ్బంది కేటాయింపు లేదని జేఏసీ నేతలు ఆరోపించారు. చూశారు కదండి, ఇప్పటికే ఉద్యోగులకు రావాల్సిన బకాయిలతో పాటు కొత్త పిఆర్సీ ఏదైతే 12వ పిఆర్సీ ఉందో దీనిపై కూడా పెండింగ్లో ఉన్న బకాయిలన్నీ కూడా విడుదల చేస్తూ మంచిగా ప్రకటిస్తారని ఉద్యోగులు ఎంతగానో ఆశించారు. మరి దానికి ఎటువంటి కూడా ప్రయోజనం లేకుండా పోయింది. ఇక ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కమిటీ సమావేశంలో తాజాగా ప్రభుత్వ తీరుపై ఉద్యోగులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. మరి వచ్చే ఎన్నికల సందర్భంగా కనీసం ఇప్పటికైనా బకాయిలన్నీ కూడా విడుదల చేస్తుందో లేదో అనేది చూడాల్సిందే.